Prabhas Kalki సినిమాలో గుర్తుందా ఆ గాండీవం సీన్?
గాండీవం అంటే
లైట్లతో మెరిసిపోతూ వచ్చిన ఆయుధం అది ఒక సాధారణ విల్లు మాత్రమే కాదు, అదే అర్జునుడి గాండీవం. 1000 ఏళ్ల చరిత్ర ఉన్న దివ్య ఆయుధం అది. కానీ చివరికి అది ఒక శాపం వలన అర్జునుడి చేతిలో భారంగా మారిపోయింది. ఈ గాండీవాన్ని బ్రహ్మదేవుడు స్వయంగా తయారు చేశాడు. దీని తీగలో అగ్నిశక్తి, విల్లులో సూర్య తేజస్సుని కలిగి ఉంటుంది.
తలరాతలు రాసే బ్రహ్మ చేసిన గాండీవం ఇదే. దీనిని ఎవ్వరూ అడ్డుకోలేరు.
మొదట ఇది బ్రహ్మదేవుని దగ్గర ఉండేది. తరువాత వరుణుడికి చేరింది. వరుణదేవుడు ఈ గాండీవాన్ని అర్జునుడికి ఇచ్చాడు. గాండీవం నుంచి బాణం విడిస్తే అది అగ్నిజ్వాలలా దహిస్తుంది. దీని శబ్దం విన్న వాళ్ళ హృదయం భయంతో వణికేది. ఇంత శక్తివంతమైన ఆయుధాన్ని మోయలేక చాలా మంది యోధులే చనిపోయారు. కానీ అర్జునుడు మాత్రం దీన్ని సులభంగా నియంత్రించాడు. ఎందుకంటే అతని మనసు ధర్మంతో ఉండేది. ఈ గాండీవం మనకి ఒక గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. ధైర్యం శరీరంలో కాదు, ఆత్మలో ఉంటుంది. శక్తి చేతిలో ఉండొచ్చు, కానీ ఆ శక్తిని సత్యం కోసం వాడేవాడే నిజమైన యోధుడు. అందుకే అర్జునుడు గాండీవధారి అయ్యాడు. కేవలం బలంతోనే కాదు, ధర్మంతో గెలిచిన ఒక గొప్ప యోధుడు.